Welcome to the Dial View. తెలంగాణలో మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా, ఇంకా చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒకటే హాట్ టాపిక్, అదే ఫార్ములా ఈ కేసులో కేటీఆర్పై కేసు. ఫార్ములా ఈ కేసులో ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో కేటీఆర్ను ఏ వన్గా చేరుస్తూ ఐఏఎస్ అరవింద్ కుమార్ను ఏ టూగా, హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని ఏ త్రీగా చేర్చింది. ఈ కేసును విచారించేందుకు ఏసీబీ డీజీ ప్రత్యేక టీంను ఏర్పాటు చేసింది. ఇదే కేసులో కేటీఆర్ను విచారించేందుకు ఇప్పటికే గవర్నర్ నుంచి పర్మిషన్ కూడా తీసేసుకున్నారు. ఏ క్షణమైనా సరే కేటీఆర్ను అరెస్ట్ చేసే ఛాన్స్ పక్కాగా ఉంది. హైదరాబాద్లో ఫార్ములా ఈ రేస్ నిర్వహించేందుకు రెండు వేల ఇరవై రెండులో ఎఫ్ఈఓ అనే కంపెనీతో పురపాలక శాఖ ఒప్పందం చేసుకుంది. ఈ రేసింగ్కు ప్రమోటర్గా ఉండేందుకు నెక్స్ట్ జెన్ అనే కంపెనీ ముందుకొచ్చింది. రేసు నిర్వహణకు మొత్తం వంద కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందనేటువంటిది ఓ అంచనా. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది, పదకొండు తేదీల్లో హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ రోడ్లో ట్రాక్ ఏర్పాటు చేసి రేసింగ్ కూడా నిర్వహించారు. ఈ రేసింగ్కు సెలబ్రిటీలతో పాటు ఇతర రాష్ట్రాల రాజకీయ వ్యాపార ప్రముఖులు కూడా హాజరయ్యారు. కానీ ప్రమోటర్గా ఉన్న కంపెనీ ఊహించిన లాభాలు ఈ రేసింగ్ ద్వారా రాలేదు. దీంతో ప్రమోటర్ బాధ్యత నుంచి తప్పుకుంటున్నట్టు నెక్స్ట్ జెన్ కంపెనీ ప్రకటించింది. అయితే దీనివల్ల రేసింగ్ ఆగిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ కేటీఆర్ ప్రమోటర్ బాధ్యతలు జీహెచ్ఎంసీ చూసుకుంటుందని రేసింగ్ కంటిన్యూ చేయాలంటూ ఎఫ్ఈఓ కంపెనీతో చర్చలు జరిపారు. ఇందులో భాగంగానే హెచ్ఎండిఏ నుంచి యాభై ఐదు కోట్ల రూపాయలు ఎఫ్ఈఓ కంపెనీకి ఫార్వర్డ్ చేశారు. హిమాయత్ నగర్లోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ఈ ట్రాన్సాక్షన్ అంతా జరిగింది. నిజానికి ప్రభుత్వంలో ఎవరైనా ఆర్థిక లావాదేవీలు నిర్వహించాలంటే ఆర్థిక శాఖ పర్మిషన్ కంపల్సరీ, క్యాబినెట్ అనుమతి కూడా మస్ట్ అండ్ should. కానీ కేటీఆర్ మాత్రం ఆర్థిక శాఖను సంప్రదించకుండానే డబ్బు ఎఫ్ఈఓ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయించేశారు. మొత్తం రెండు దఫాలుగా ఈ డబ్బు పంపించేందుకు అగ్రిమెంట్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మూడున ఇరవై రెండు కోట్లు, అక్టోబర్ పదకొండున మరో ఇరవై మూడు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. విదేశీ కంపెనీకి డబ్బు ట్రాన్స్ఫర్ చేసేందుకు ఆర్బీఐ నుంచి తీసుకోవాల్సినటువంటి అనుమతి తీసుకోకుండానే, లేకుండానే క్యాష్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేశారు. ఆర్బీఐ తెలంగాణ ప్రభుత్వానికి ఈ తప్పు కాను Reserve Bank of India Telangana సర్కారుకు ఎనిమిది కోట్ల రూపాయలను జరిమానాగా విధించింది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత ఆర్బీఐ నుంచి గవర్నమెంట్కు ఒక నోటీస్ వచ్చింది. ఈ ఫైన్ దేనికోసం వేశారని ఎంక్వైరీ చేస్తే ఈ మొత్తం ఎపిసోడ్ బయటకు వచ్చింది. ఈ వ్యవహారంలో పూర్తి విచారణ జరపాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఫార్ములా ఈ రేసింగ్ పేరుతో విదేశీ కంపెనీ డబ్బు పంపి కేటీఆర్ అవినీతికి పాల్పడ్డారు అనేటువంటిది రేవంత్ సర్కార్ చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. కేటీఆర్ మాజీ మంత్రి కావడంతో ఆయన్ను విచారించేందుకు గవర్నర్ పర్మిషన్ కంపల్సరీ. దీంతో ముందుగానే గవర్నర్ నుంచి అనుమతి తీసుకున్నారు. గవర్నర్ నుంచి అనుమతి రాగానే సిఎస్ శాంతికుమారి ఏసీబీకి లేఖ రాశారు. డిసెంబర్ పద్దెనిమిదిన ఏసీబీకి లేఖ అందగానే డిసెంబర్ పంతొమ్మిదిన కేటీఆర్ మీద కేసు నమోదు చేశారు ఏసీబీ అధికారులు. ఈ కేసును విచారించేందుకు ప్రత్యేక టీంని కూడా ఏర్పాటు చేశారు. ఈ టీం ఆధ్వర్యంలో ఫార్ములా ఈ కేసు విచారణ జరుగుతోంది. కేటీఆర్ మెడకు ఈ కేసు చుట్టుకుంటూ ఉందని, ఖచ్చితంగా కేటీఆర్పై కేసు బుక్ చేస్తారని, జైలుకు పంపిస్తారని చెప్పి బీఆర్ఎస్లో ఇప్పటికే ఆఫ్ the రికార్డ్గా ఓ టాక్ అయితే నడుస్తుంది. కాంగ్రెస్ క్యాడర్ అయితే బహిరంగంగా కూడా మాట్లాడుతోంది. అయితే ఈ స్థాయిలో కేసు నమోదు చేయటం ఇప్పట్లో జరగదు అనేటువంటిది చాలామంది అనుకుంటూ ఉంటున్నారు. ఈ వార్తలు, పుకార్లు, ఈ టాక్స్ అంతా విని కేటీఆర్ కూడా అరెస్ట్ చేస్తే చేయండి, నేను కూడా జైల్లోకి వెళ్ళి హ్యాపీగా డైట్ చేసినట్టు లేకపోతే ధ్యానం చేసుకొని వస్తా అన్నట్లు మాట్లాడారు. ఆ మాటల్ని కాస్త సీరియస్గా తీసుకున్నారేమో కానీ ఏసీబీ అధికారులు మాత్రం ఖచ్చితంగా కేసు బుక్ చేశారు. ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు కేటీఆర్ మీద ఏసీబీ నమోదు చేసినటువంటి ఆ కేసు తాలూకు వివరాలను, ఎస్పెషల్లీ ఆ ఎఫ్ఐఆర్ను మొత్తం అంతా కూడా మనము Dial News ఎక్స్క్లూజివ్గా మీకు అందిస్తోంది. ఓకే, కేటీఆర్పై కేసు నమోదైంది. ఓకే, ఏ ఏ సెక్షన్ల కింద నమోదు చేశారు, ఏ ఏ కీలక అంశాలను ముఖ్యంగా తీసుకొని ఆ కేసు బుక్ చేశారనేటువంటిది కనుక మనం ఒకసారి లోటుపాట్లోకి దాన్ని ఇన్డెప్త్గా కనుక వెళ్ళినట్టయితే కేటీఆర్పై ఏసీబీ నమోదు చేసినటువంటి కేసును గనక ఒక్కసారి గనక చూస్తే ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారన్నటువంటి ప్రధాన ఆరోపణ పైన, అభియోగం పైన కేటీఆర్ పైన ఈ యాంటీ కరప్షన్ బ్యూరో ఈ కేసు నమోదు చేసింది. కేటీఆర్ పై నమోదు చేసినటువంటి ఆ కేసుని, ఆ కేసులో ఉన్న సెక్షన్లు మొత్తం నాలుగు. ఈ నాలుగు సెక్షన్లని ఒక్కొక్కటిగా విడివిడిగా ఎంత శిక్ష పడుతుంది, ఆ సెక్షన్లు ఏంటి అనేటువంటిది కనుక మనం ఒకసారి చూద్దాం. ఒకసారి కేటీఆర్ పై నమోదైనటువంటి నాలుగు సెక్షన్ల ఆ సెక్షన్లు thirteen one A, thirteen two P C act, four zero nine, one twenty B కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ క్యాబినెట్ అనుమతి, ఫైనాన్షియల్ సెక్రటరీ అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ లేకుండానే నిధులు చెల్లించినట్లు ఇందాక చెప్పినట్టుగానే కేటీఆర్ పైనటువంటి అభియోగాలు నమోదయ్యాయి. కేటీఆర్ ఒక్కళ్ళ మీద మాత్రమే కాదు, హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై కూడా కేసు నమోదైంది. ఈ కేసులో ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. మీరు చూస్తున్నారు ఆ ఎఫ్ఐఆర్ కాపీని చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సెక్షన్లు మనం ఇప్పటిదాకా చూసాం, ఆ నాలుగు సెక్షన్లు వన్ బై వన్ ఏంటి అని చెప్పి. ఈ సెక్షన్ల ప్రకారం మనం గనక మళ్ళీ దాన్ని ఒకసారి కీలకంగా అబ్జర్వ్ చేసినట్లయితే ఈ కేటీఆర్పై నమోదైనటువంటి ఈ అవినీతి నిరోధక శాఖలోని One three one A, one three two, బిఎన్ఎస్లోని four zero nine, one twenty B సెక్షన్ల కింద నమోదైనటువంటి ఈ కేసులో థర్టీన్ వన్ ఏ సెక్షన్ ఓ ప్రజాప్రతినిధి తన స్వప్రయోజనాల కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం లేదా తన ఆధీనంలో ఉన్నటువంటి వారికి లబ్ధి చేకూర్చటం అనేటువంటి దానిపై ఈ సెక్షన్ వస్తుంది. ఇక వన్ త్రీ టూ అంటే థర్టీన్ టూ ప్రజాప్రతినిధి నేరాలకు పాల్పడితే ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఫోర్ జీరో నైన్ ఆస్తుల్ని సంరక్షించాల్సిన అంటే ప్ర ప్రభుత్వ ఆస్తుల్ని సంరక్షించాల్సినటువంటి ఆ ప్రజాప్రతినిధి తనపై ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసినందుకు ఫోర్ జీరో నైన్ పెట్టారు. వన్ ట్వంటీ బి చట్టవిరుద్ధమైనటువంటి పనిని చేసినందుకు, కుట్ర చేసినందుకు ఇది ఉంది. ఇప్పటికే ఈ ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించిన నమోదు చేసినటువంటి ఈ ఎఫ్ఐఆర్ కాపీని ఏసీబీ అధికారులు నాంపల్లి కోర్టులో సమర్పించారు. ఆయనపై పీసీ యాక్ట్ కూడా నమోదైంది. అయితే ఈ కేటీఆర్పై నమోదైనటువంటి ఈ నాలుగు ఏసీబీ సెక్షన్లు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అన్నమాట కూడా. ఒకవేళ గనక ఈ కేసుల్లో నేరం రుజువైతే ఏడాది నుంచి ఏడేళ్ల జైలు వరకు శిక్ష పడేటువంటి ఛాన్స్ ఉంటుందని న్యాయ నిపుణులు చెప్తున్నారు. మరి నిజంగా ఈ నాలుగు సెక్షన్లు అంత బలమైనవా? ఒకవేళ ఈ నేరం నిరూపితమైతే ఈ స్థాయిలో పడుతుందా అనేటువంటి దాన్ని క్వశ్చన్స్ ఉండగానే మాజీ బీఎస్పీ ప్రెసిడెంట్ అలాగే ఇప్పుడు టీఆర్ఎస్ నేతగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతగా ఉన్నటువంటి ఐ మాజీ ఐపీఎస్ ఆఫీసర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తన ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు ఈ కేసుని ఉద్దేశిస్తూ. అంటే ఆయన పెట్టినటువంటి పోస్ట్ కూడా ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. ఆ ఎక్స్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోస్ట్ను కనుక మనం ఒకసారి కనుక గమనించినట్లయితే, ఆ మాటల్ని మనం ఒకటేసారి కనుక విన్నట్లయితే, నేను రెండు ఏళ్ళు హైదరాబాద్ క్రైమ్ బ్రాంచ్ డీసీపీగా ఎన్నో ఆర్థిక నేరాలను పరిశోధించాను. అదే అనుభవంతో ఇప్పుడు కేటీఆర్ మీద సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మీదకు ఏసీబీ నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఫోర్టీన్ బై ట్వంటీ ఫోర్లో అన్ని వివరాలను రెండు సార్లు లోతుగా పరిశీలించాను అని చెప్పటం మాత్రమే కాకుండా ఆ ఎఫ్ఐఆర్ని కామెంట్ చేస్తూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసినటువంటిది ఏంటంటే, ఇంత వరస్ట్ ఎఫ్ఐఆర్ని నేను చూడలేదు అనేటువంటిది ఈ మాజీ ఐపీఎస్ ప్రస్తుత బీఆర్ఎస్ నేత కామెంట్. ఆయన మాటల్లోనే మళ్ళీ కనుక చూసినట్టయితే గమ్మత్ ఏంటంటే, ప్రస్తుత పట్టణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ చే ఇప్పించిన ఫిర్యాదులో ఎక్కడ కూడా యాభై ఐదు కోట్ల రూపాయల నుంచి ఒక్క పైసా కూడా కేటీఆర్ జేబులోకి వెళ్ళినట్టు నిరూపించలేకపోయారు. పాపం ఆరు నెలలు శ్రమించారు కదా, ప్రజలు మీకు ఇచ్చినటువంటి విలువైన సమయాన్ని నేళ్లపాళ్ళు చేశారు అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కామెంట్ చేయడంతో పాటు ఆ మాటకొస్తే Arvind Kumar I A S, chief engineer B L N Reddy మీద కూడా అవినీతి జరిగినట్లు ఈ ఫిర్యాదులో నిరూపించలేకపోయారు. రేవంత్ సర్కార్ చూపిస్తున్నదంతా ప్రొసీజర్ వయోలేషన్స్ మాత్రమే. వీటికి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకొని పోయేదానికి ఇన్నేళ్లు సాగదీశారు. ఇది ఇంత దుర్మార్గంగా ఉంది అనేటువంటిది ఆయన కామెంట్. ఇక ఈ సచివాలయంలో ఈ ఏ సెక్రటరియట్లో అయినా కూడా ప్రొసీజర్ వయలేషన్స్ ప్రతి డిపార్ట్మెంట్లో రోజు కూడా జరుగుతూనే ఉంటాయి. అలా చేయకపోతే అసలు అనుకున్నటువంటి టార్గెట్ ఎవరు రీచ్ అవ్వరు, ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. ఇలాంటి వయలేషన్స్ని తర్వాత క్యాబినెట్ మీటింగ్లో పెట్టి రెగ్యులరైజ్ చేస్తారు, క్రమబద్ధీకరిస్తారు. వీటి మీద క్లారిటీ లేనటువంటి వాళ్ళకి, అడ్మినిస్ట్రేషన్ మీద, పరిపాలన మీద అవగాహన లేనటువంటి వాళ్ళకి ఈ వయలేషన్ కూడా ప్రత్యేక పెద్ద క్రైమ్గా కనిపిస్తుంది అనేటువంటిది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కామెంట్. అయితే ఈ విషయంలో ఇంకా ఆయన కామెంట్స్ చాలా కూడా చేశారు. ఒకవేళ ఇందులో ఖర్చు పెట్టబడినటువంటి ఆ యాభై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్రానికి వందల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకోవటం రావటానికి ఆ ఖర్చు పెట్టారు. ఒకవేళ గనక ఈ కేసులో ఏదైనా అనుమానాలు గనక ఉంటే ఈ కార్ రేసు పైన నేను స్పందించడానికి, నేను వివరణ ఇవ్వటానికి అసెంబ్లీలో నేను సిద్ధమని చెప్పి అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ చెప్పినప్పటికీ కూడా కేటీఆర్ పైన ఏసీబీ కేసు నమోదు చేయటం ఇది ఖచ్చితంగా పగా ప్రతీకారమే అనేటువంటిది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కామెంట్. అది మాత్రమే కాకుండా కొన్ని ప్రశ్నలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రేవంత్ సర్కార్ ముందు ఉంచారు. ఇది కూడా చాలా కీలకమైనటువంటి ప్రశ్న. ఒకవేళ నిజంగా ఏసీబీ ఆరోపిస్తున్నట్లు ఈ యాభై ఐదు కోట్ల రూపాయల బదలాయింపు ద్వారా లేకపోతే ఈ కార్ రేస్ ద్వారా సర్కారుకు ఏదైనా నష్టం గనక వాటిల్లినట్టు ఉంటే అది అప్పటి సర్కారు వల్ల కాదు, కేటీఆర్ నిర్ణయం వల్ల కాదు, ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్లే ప్రభుత్వ ఖజానా ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు, ప్రజల ధనం పూర్తిగా దుర్వినియోగం అవుతుందనేటువంటిది ఆర్ఎస్పీ కామెంట్. అసలు ఎవరిని అడిగి ఈ ఫార్ములా అగ్రిమెంట్ను రద్దు చేశారని చెప్పి కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సూటిగా ప్రశ్నిస్తున్నారు. ముందు రద్దు చేసే ముందు, ఈ అగ్రిమెంట్ రద్దు చేసే ముందు ఎక్స్పర్ట్ కమిటీస్తో చర్చించారా? క్యాబినెట్ అనుమతి తీసుకున్నారా? అసలు రేవంత్ సర్కారు వల్లే తెలంగాణకు రావాల్సినటువంటి వందల కోట్ల రూపాయల పెట్టుబడి ఆగిపోయింది అనేటువంటిది ఇప్పుడు ఈయన ఆరోపణ. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంతటితో ఆగలేదు. ఈ అనాలోచిత నిర్ణయాల వల్లే ఈ తెలంగాణకు, ముఖ్యంగా హైదరాబాద్కు రావాల్సినటువంటి ఈ కార్ ఫార్ములా రేస్ కర్ణాటకకు తన్నుకుపోయింది అనేటువంటిది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్స్లో ఆరోపించారు. ఇది నిప్పు లాంటి నిజం, దాచేస్తే దాగదు అనేటువంటిది ఆయన కామెంట్. సో దేశవ్యాప్తంగా కేటీఆర్పై నమోదైనటువంటి ఈ ఏసీబీ కేసు చాలా హాట్ హాట్గా హాట్ టాపిక్ అవుతోంది. ఇక రేపు కేటీఆర్ అరెస్ట్ ఖాయమని చెప్పి కాంగ్రెస్ కేడ క్యాడర్ అంటుంటే, కాంగ్రెస్ చేసే ప్రతి ఒక్క పనికి వడ్డీతో సహా ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ క్యాడర్ చెప్తున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా? ఒకవేళ అరెస్ట్ చేస్తే తెలంగాణ రాజకీయాలు ఎలా ఉంటాయి, ఎలా ఉండబోతాయి అనేటువంటిదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక మనము అరెస్ట్ అరెస్ట్ పరిణామాలపై వేచి చూడక తప్పేలేదు. చూస్తూనే ఉండండి Dial View.